హాయ్ గైస్, ఈరోజు నేను మనీ సంపాదించడానికి ఒక న్యూ యాప్ తీసుకొచ్చాను. ఆ యాప్ని చూడొచ్చు. ఇలా ఓపెన్ అయ్యాక ఇక్కడ సైన్ ఇన్, గూగుల్ అకౌంట్తో సైన్ ఇన్ అవ్వాలి. ఇక్కడ మీరు నేను ఇచ్చిన లింక్ వారి డౌన్లోడ్ చేస్తే 100 రూపీస్ స్క్రాచ్ కార్డ్ వచ్చింది. ప్లే now మీద క్లిక్ చేయండి. కంటిన్యూ మీద క్లిక్ చేసి ఇక్కడ మీకు ప్రస్తుతానికి ఏమీ చూపించట్లేదు, కానీ నెక్స్ట్ డే నుంచి మీకు ఇక్కడ గేమ్స్ చూపిస్తాయి. అది ఎలానో కూడా మీరు ఇందులో సర్వేస్, యాప్ టాస్క్, లూడో ఆడి కూడా డబ్బులు సంపాదించవచ్చు. ఈ యాప్లో మీకు స్ట్రీక్స్ కూడా ఉంటాయి. కంప్లీట్ స్ట్రీక్ మీద క్లిక్ చేసి డైలీ రివార్డ్స్ పొందొచ్చు. రెఫరల్ కోడ్ వాడి కూడా సంపాదించవచ్చు. ఎలా రిడీమ్ చేయాలో చూద్దాం. మొబైల్ ఫోన్ రీఛార్జ్ కూడా చేసుకోవచ్చు. గూగుల్ ప్లే రిడీమ్ కోడ్ కూడా ఉంటాయి. ఫోన్పే రిడీమ్ కూడా చేసుకోవచ్చు.